హైడ్రా ఈ పేరు వింటే చాలు తెలంగాణ రాష్ట్రంలోని భూ కబ్జాదారులకి హడల్. ఎప్పుడు ఎక్కడ ఎవరి కట్టడాలు కూలుస్తారోనని బిక్కుబిక్కుమంటున్నారు ప్రజలు. గత కొన్ని రోజులుగా హైడ్రా అనే సంస్థ అక్రమంగా నిర్మించిన కట్టడాలను గుర్తించి కూల్చివేయడం జరుగుతుంది. అయితే సినీ ఇండస్ట్రీకి సంబంధించిన స్టార్ హీరో కింగ్ నాగార్జున గారి కట్టడం కూడా కూల్చివేయడం జరిగింది. ఆయన కోర్టు నుంచి స్టే తెచ్చుకున్నా కూడా హైడ్రా సంస్థ ఎవరినీ లెక్క చేయలేదు. అయితే మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే సీఎం రేవంత్ రెడ్డి గారి సోదరుడు కూడా ఈ జాబితాలో ఉన్నారు. ఎంతో మంది కట్టడాలు కూల్చారు, కానీ సీఎం రేవంత్ రెడ్డి గారి సోదరుని విషయం మాత్రం హైడ్రా సంస్థ పట్టించుకోకపోవడం గమనార్హం. దీనిపైన సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. ఎంత సీఎం గారి సోదరుడు అయితే మాత్రం ఇంత కప్పిపుచ్చుకునే ధోరణి ఏమాత్రం సరికాదు అని ప్రభుత్వంపై మండిపడుతున్నారు. సాక్షాత్తు నాగార్జున గారి ఎన్ కన్వెన్షన్ అక్రమంగా నిర్మించిన కట్టడమని తేల్చి కూల్చివేశారు. కానీ సీఎం గారి సోదరుని విషయంలో మాత్రం మౌనంగా ఉండడం వెనక ఆంతర్యం ఏంటి అని ప్రజలు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ మధ్యనే కూకట్పల్లి కృష్ణారెడ్డిలో జరిగిన అక్రమ కట్టడాలను ప్రభుత్వం గుర్తించి క్రేన్ల సహాయంతో కూల్చివేయడం జరిగింది. అయితే అక్కడి బాధితులు వెక్కి వెక్కి ఏడుస్తున్నారు. మాకు కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, నోటీస్ ఇవ్వకుండా ఇలా చేయడం ప్రభుత్వానికి తగదు అని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి పాలన పరిపాలన రావాలని మేము ఎంతో కోరుకున్నాము, కానీ ఈ ప్రభుత్వం ఇంత దిగజారుతుందని మేము ఊహించలేదు అని వాపోయారు. కొన్ని కోట్లు నష్టపోయారని బాధితులు మీడియా ముఖంగా వివరించారు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలో తెలియడం లేదు. మాకు అండగా ఉండేది మీడియా ఒక్కటేనని వాపోయారు. ప్రజలకు అండగా ఉండాల్సిన ప్రభుత్వం ప్రజలకు వ్యతిరేకంగా పనిచేయడం సమంజసం కాదని అన్నారు. అయితే కొంతమంది లీజ్ తీసుకొని అగ్రిమెంట్స్ అయిపోయాక మేము కొన్ని కోట్లు ఖర్చు పెట్టి నిర్మించాం, కానీ ఎఫ్టీఎల్లో ఉందన్న విషయం మాకెలా తెలుస్తుంది? ఇవన్నీ లేఅవుట్స్ చేసేవాళ్ళు, రిజిస్ట్రేషన్ చేసే వాళ్ళతో తేల్చుకోవాలి, కానీ ఇలా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేయడం ఎంతవరకు సమంజసమని మండిపడ్డారు. అరగంటలో ఎన్నో భవనాలు కూల్చివేశారు. అయితే ఈ హైడ్రాతోనే రేవంత్ రెడ్డి పతనం మొదలైంది అని వాస్తవం. అసలు తెలంగాణ రాష్ట్రంకి సీఎం ఉన్నారో లేదో అన్న సందేహం మొదటి మూడు నెలలతోనే వచ్చేసింది. మరి ఇలా అయితే కాంగ్రెస్ గాట్ మనుగడ సాగించడం కష్టమేనని తెలుస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం జీవీ న్యూస్ తెలుగు యూట్యూబ్ ఛానల్ ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.